That <laughs> dude గంటల్లోనే ఫోన్ లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు నమ్మండి నమ్మకపోండి ఇది నిజం కాళి రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ వన్ వసీకరణ స్పెషలిస్ట్ గురుజీ మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది విద్య ఉద్యోగం వ్యవహారం స్త్రీ ప్రేమ పెళ్లి సంతానం స్త్రీ పురుష వసీకరణం భూవశం బాల్యవేత్తల కలహాలు కోర్టు సమస్యలు విడాకుల సమస్యలు చేతబడి అప్పుల బాధ ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా

దుర్గాం దేవీకు శరణమహం ప్రవధ్యే శుతర శతర శే నమా ఇంద్రకీలాద్రిదుర్గీ మల్లికార్జునేశ్వరానుగ్రగడాక్షసిత్యర్థం మహా ఈ జూన్ నెలలో ఏడవ తారీఖు నుండి కూడా కుజుడు కేతువు అగ్నిస్థానానికి ప్రవేశించడం వల్ల ద్వాదశ రాసుల వారికి ఏ విధమైనటువంటి విపత్తులు రాబోతున్నాయి ఏ విధమైనటువంటి అదృష్టం కలగబోతోంది ఏ విధమైనటువంటి అనారోగ్య సమస్యలు ఎదురవుతాయి ఆర్థికంగా లాభపడుతున్నారా నష్టపోతారా అనేటువంటి విషయాన్ని పరమేశ్వరి అనుగ్రహంతో యథాశక్తానుసారము నాకు అమ్మవారు కలగజేసిన జ్ఞానయుక్తంతో మీ అందరికీ కూడా ఈ పన్నెండు రాసుల వారికి కుజుడు కేతువుతో జూన్ ఏడవ తారీఖు నుంచి జూలై ఇరవై ఆరు తారీఖు వరకు కూడా కేతుతో పుజుడు ఉండడం అనేటువంటిది ఈ రెండు నెలల్లో జరిగేటువంటి విభక్తులను మీ ముందుకు తెలియజేయడానికి వచ్చుతున్నాను అదేవిధంగా ప్రతి రాశి వారు కూడా ఈ రెండు నెలలు ఆర్థికంగా ఆరోగ్యంగా ఏ విధంగా నిలబడాలి ఆ సమస్యల నుంచి ఏ విధంగా గట్టెక్కాలి తమ అనుకున్న కార్యక్రమం దిగ్విజయం చేయాలి అంటే ఏ దేవతను అర్చన చేయాలి ఏ దేవతామూర్తిని మనం పూజించుకోవాలి ఏ విధంగా ఆ సమస్య నుంచి మనం గట్టెక్కాలి అనేటువంటి విషయాన్ని నాకు పరమశివుడు కలగజేసిన జ్ఞానం మేరకు మీకు తెలియజేయడం జరుగుతూ ఉంటుంది ఈ యొక్క కుజుడు కేతు ఇరువురు కూడా అన్ని స్థానంలో నిలబడి ఉండడం అందలి కూడాను చాలా యుక్తంతో కేతు వేగరంగా తన ఆలోచనల్ని పరిగణించడం కుజుడు అంత కంగారు పడకుండా నిమ్మదస్థంతో మనం అడుగు వేయాలి అనేటువంటి విషయాన్ని తెలియజేయడం జరుగుతుంది ఇలా ఈ ఎరువురు కూడా ఒక స్థలయుక్తంలో నిర్మాణం అయ్యి మన యొక్క జాతక చక్రంలో తమ స్థితిని మార్చుకునేటువంటి విధానాన్ని అనుసరించి ఈ రెండు నెలల్లో కూడా వారు ప్రతి జాతకుడు యొక్క భవిష్యత్తుని అంటే జరగబోయేటువంటి రెండు నెలలని అరవై రోజులని మనల్ని వారు ఆదేశిస్తారు ఈ ఆదేశాల్లో ఎంతటి ఇబ్బందులు కలగకుండా మనం దాన్ని అధిగమించుకోవడానికి తీసుకోవలసిన జాగ్రత్తలు అనేటువంటివి మీకు తెలియజేయడం జరుగుతుంది కాబట్టి ఈ జాగ్రత్తలు పాటించుకుని మీ యొక్క సమస్యల్ని అధిరోహించుకుని అమ్మవారి కటాక్షం పొందుతూ ఉన్నతమైనటువంటి మీ కార్యక్రమాలు క్రతువులు మీ యొక్క పనులు పూర్తి చేసుకోగలరని తెలియజేయడం జరుగుతుంది తదుపరి వృషభరాశి వారు కృత్రికా నక్షత్ర రెండు మూడు నాలుగు పాదాలు రోహిణీ నక్షత్ర నాలుగు పాదాలు మృగశాల నక్షత్ర ఒకటి రెండు పాదాల వారు వృషభరాశిలోకి ఇచ్చేస్తారు జూన్ ఏడో తారీఖున కుజుడు కేతుతో కలయికం వల్ల వృషభ రాశి వారికి మిశ్రమైనటువంటి ఫలితాలు ఏర్పడతాయి అనూహ్యంగా మీ దగ్గర ఎవరైతే ధనం తీసుకుంటారో ఆ ధనం మీకు లభిస్తుంది ఆకస్మికంగా మీకు ఆలోచన కలిగి ఫలానా చోట ధనం అధికంగా ఉంది కాస్త తీసుకో అనేటువంటి విషయం కానీ మీ ముత్తాతల యొక్క ధనం మీకు రావడం కానీ ఖచ్చితంగా జరిగేటువంటి అవకాశం ఏర్పడుతుంది ఈ రాశి వారికి కేతువు కుజుడు కలయుగ యుక్తంతో ఉండడం వల్ల ఇంతకు ముందు లేనటువంటి గౌరవం అనేటువంటిది జూన్ పద్నాలుగు తర్వాత మీకు గౌరవం పెరుగుతుంది ఎప్పుడూ కూడా ఒక మనిషి ప్రవేశిస్తున్నప్పుడు అంటే ఒక మనిషి ప్రయాణం చేస్తున్న సమయంలో తన నీడ ఎదరకు రావడానికి కొంత సమయం పడుతుంది అదేవిధంగా కేతువు కుజుడు జూన్ ఏడో తారీఖు రాత్రి పది గంటల ఇరవై నాలుగు నిమిషంలో మీ యొక్క జాతక చక్రంలో కలిగి ఉండడం వల్ల జూన్ పద్నాలుగు తర్వాత నుంచి కూడా మీకు అనూహ్యమైనటువంటి మార్పులు జరిగి అమ్మ నా జీవితంలో కూడా ఒక అవకాశం కలుగుతోంది అనేటువంటి మానసిక ఆందోళన మానసిక ఒత్తిడి రెండూ తగ్గి ఆహ్లాదకరంగా మొహంలో ఒక నవ్వు ఒక వెలుగు అనేటువంటి వచ్చేట అవకాశం జూన్ పద్నాలుగు తర్వాత కేతు కుజుడు కలయిక వల్ల ఏర్పడడం అనేది జరుగుతుంది ఈ వ్యవస్థ రెండు నెలలు నడుస్తూ ఉంటుంది గర్భిణి గావించాలి నేను సంతానవతిని అవ్వాలి అనేటువంటి ఆడవారు ఎవరైతే ఉన్నారో వారికి జూన్ ఇరవై రెండో తారీఖు తదనంతరం గురుడు మూలయుక్తంలో చూడటం వల్ల సత్సంతానం కలిగేటువంటి అవకాశం చక్కగా కనబడుతుంది వివాహం కావాల్సిన వారికి వివాహం అవ్వడానికి తగు వరుడు వధువు ఇరువురు కూడా ఏకాభిప్రాయానికి వచ్చేటువంటి అవకాశం అంటే సంబంధాలు కుదరడం కానీ లేకపోతే పలానా చోట మన వాళ్ళే ఉన్నారు కంగారు పడుతూ మిమ్మల్ని చేసుకుంటారనే ఒక నమ్మకం ఒక భరోసా అనేటువంటి జూన్ పద్నాలుగు తర్వాత నుంచి ఏర్పడుతూ ఉంటుంది ఆరోగ్యపరంగా చాలా చికాకులు అనేటువంటివి ఏర్పడతాయి అంటే చర్మానికి పొక్కులు రావడం అని కానీ లేదా పెదాలు పగలడం అని కానీ లేకపోతే కనుక అక్కడక్కడ బ్లాక్ స్పాక్స్ అనేటువంటి ఏర్పడడం కానీ ఈ యొక్క వృషభరాశి వారికి జరుగుతూ ఉంటుంది కుజుడు కేతు ఎరువురు కూడా జూన్ ఏడవ తారీఖున రాత్రి వేళలో ఒకే వ్యవస్థలోకి రావడం యుక్తంతో జూన్ ఇరవై రెండో తారీఖు నుంచి కూడా రక్తంలో కొన్ని మార్పులు జరిగి మీకు అనారోగ్యపరంగా అంటే వైట్ బ్లడ్ సాస్ తగ్గడం అని కానీ లేకపోతే రక్తం ఒక్కొక్క చోట గడ్డగట్టడం లాంటి రక్తనాళాలకు సంబంధించినటువంటి వ్యాధులు అనేటువంటివి మీరు గ్రహించడం జరుగుతుంది వృషభరాశిలో ఉన్నటువంటి విద్యార్థులకి మంచి అవకాశాలు ఏర్పడుతూ ఉంటాయి కానీ ఆందోళనతోటే మీ యొక్క ప్రయాణం అనేటువంటిది ఈ రెండు నెలలు కొనసాగిస్తూనే ఉంటారు వృషభరాశి వారి దగ్గరికి వచ్చేసరికి మీరు ఎప్పుడు అయితే మీ మాటకు విలువ పెరుగుతో మొదలయ్యిందో నేను అన్నదే శాసనం అయిపోతుంది కదా అని చెప్పి దాన్ని మీరు ఎక్కువ అతి ఉత్సాహంతో ప్రతి చిన్నదాన్ని కూడా నా వల్లే అవుతుంది నా వల్లే అవుతుంది అనేటువంటి మాట మీలో మీరు పది పది పదిసార్లు అనుకోవడం వల్ల ఆ తర్వాత మీరు ఇబ్బంది పడుతుంటారు జరిగే తర్వాత చూద్దాం ఇప్పుడైతే మనమైతే గౌరవంగా ఉన్నాం కదా అని మీలో మీరు ఆనందపడేటువంటి అవకాశం ఏర్పడుతుంటుంది శనీశ్వరుడు అర్ధాష్టమ యుక్తంతో కేతువు కుజుడు కలిసి ఉండడం వల్ల ఈ శని ప్రభావం అధికంగా ఏర్పడి ఆరోగ్య సమస్యలు అనేటువంటివి ప్రాధాన్యంగా ఏర్పడుతూ ఉంటాయి కాబట్టి ఈ రాశి వారు ఖచ్చితంగా ఈ రెండు నెలలు కూడా ఏదన్నా మర్రి చుట్టూ దగ్గర ప్రదక్షణ చేసుకుని నిమ్మకాయ దీపాన్ని మంగళవారం రోజు రాహుకాల సమయంలో మర్రిచుట్టు మొదట్లో వెలిగించడం వల్ల ఆరోగ్య సమస్య తగ్గేటువంటి అవకాశం ఏర్పడుతూ ఉంటుంది ప్రతీ నెలా కూడా కొన్ని విశిష్టమైనటువంటి రోజులు అనేటువంటివి ఏర్పడుతూ ఉంటాయి ఆ రోజుల్లో మనం కొన్ని విధానాల్లో దేవతార్చన చేసుకోవడం వల్ల కొన్ని దేవాలయాలు దర్శనం చేయడం వల్ల కొన్ని వ్రతాలు ఆచరించుకోవడం వల్ల అద్భుతమైనటువంటి ఫలితాలను మనకు అందిపుచ్చుకుంటూ ఉంటాం ప్రతీ నెలా కూడా శంకరహర్ చతుర్థి అదేవిధంగా ప్రతీ నెలలో ఏకాదశి రోజు ఏం చేసుకోవాలి సంక్రాహర్ చతుర్థికి ఏ విధంగా ఉండాలి ఈ నెలలో మనం ఏ ఏ తిథుల్లో ఏ పని చేస్తే కనుక లక్ష్మీదేవి మనల్ని అనుగ్రహిస్తుంది ఆర్థిక ఇబ్బందుల నుంచి మనం బయటపడతాము ఆరోగ్య సమస్య అనేటువంటి మన దగ్గరికి రాకుండా ఉంటుంది నరఘోష మన ఇంటి వైపు తొంగి చూడకుండా ఉంటుంది అనేటువంటి విషయాలు ప్రతి నెల నెల కూడా మనం కొన్ని తిథుల్లో కొన్ని యొక్క రోజుల్లో కొన్ని కొన్ని పనులు చేసుకోవడం వల్ల మనం ఒక స్థాయి నుంచి మరొక స్థాయికి వెళ్ళడానికి ఒక ఎనర్జీ లెవెల్స్ అనేటువంటి మనం తీసుకుంటూ ఉంటాం అదేవిధంగా వచ్చేటువంటి జూన్ నెలలో జరిగేటువంటి రోజుల్లో మనం చేయవలసినటువంటి పనులు ఏమిటి దానివల్ల మనకి జరిగేటువంటి అద్భుత ఫలితాలు ఏమిటి అనేటువంటిది మనం తెలుసుకుందాం ఈ తారీఖుల్లో నేను చెప్పేటువంటి ఈ తారీఖుల్లో నేను చెప్పిన విధంగా మీరు పూజ ఆచరించుకోవడం లేదా ఆ క్రతువుని అనుసరించి లేకపోతే ఆ విధానాన్ని మీరు ఆచరణ చేయడం వల్ల మీకు మంచి ఫలితాలు అనేటువంటివి ఖచ్చితంగా ఏర్పడతాయి పార్వతీ పరమేశ్వర అనుగ్రహం ఖచ్చితంగా మీ ఇంత కలుగుతూ ఉంటుంది అష్టలక్ష్మి అనుగ్రహాలతో ఆర్థిక ఇబ్బందులు తొలగి ఒక స్థాయి అనేటువంటిది మీకు ఏర్పడుతూ ఉంటుంది కావున జూన్ నెలలో జరిగేటువంటి విషయాలు ఏమంటో చూద్దాం ముందుగా జూన్ నెలలో ఆరో తారీఖు ఏకాదశి శుక్రవారం రోజున గాయత్రి జయంతి అని అంటారు ఆ రోజు శుక్రవారం రావడం అందులోనూ ఏకాదశి కలిగి రావడం గాయత్రీ దేవిని ఆరాధించడం అనేటువంటిది సకల రోగాలకి ఆర్థికమైనటువంటి ఎన్నో ఇబ్బందులు పడుతున్న వారికి దేవి అద్భుతమైనటువంటి మహత్యాన్ని కలగజేసేటువంటి దేవతామూర్తి కాబట్టి ఆరో తారీఖున శుక్రవారం రోజు ఏకాదశి తిథునందు ప్రతి ఒక్కరూ కూడా తెల్లవారుజామున ఆరున్నరలోగా ఇంటిని శుభ్రంగా పెంచుకుని తులసి మొదటి ఎందు చక్కగా కాస్త నీళ్లు ఉంచి పసుపు కుంకుమ కాస్త గంధము రెండు అగరబత్తులు వెలిగించుకుని యథాశక్తానుసారం అనుష్ఠాన పరులు ఎవరైతే అంటే మంత్రం ఉపదేశం తీసుకున్నటువంటి వారు ఎవరైతే ఉంటారో వారు ఎర్రటి ఐదు మందారాలు చేతిలో పట్టుకుని గాయత్రి మంత్రాన్ని కానీ లేదా మీ అనుష్ఠానమైనటువంటి దేవతామూర్తి అనుష్ఠానం కానీ గావించుకోవడం గురుగారు మాకు ఎటువంటి మంత్రోపదేశం లేదు అనేటువంటి వారు ఓం ఐం శ్రీమాత్రే నమ అని నూట ఎనిమిది సార్లు పట్టించుకుని ఈ ఐదు మందారాలని కళ్ళగద్దుకుని ఐదు వైపులా అంటే నాలుగు దిక్కులా కూడా నాలుగు మందారాలొచ్చి మరొక మందారాన్ని తులసి పై భాగంలో ఉంచగలిగితే గనక వారికి గాయత్రీ దేవి అనుగ్రహం పరిపూర్ణంగా కలిగి సిక్స్ సెన్స్ అనేటువంటి ప్రారంభమయ్యి మీ యొక్క సమస్యలకు పరిష్కారం అనేటువంటిది ఏర్పడుతుంది అదేవిధంగా ఏడవ తారీఖు ద్వాదశి అంటే శనివారం రోజు తదుపరి రోజే శనివారం ఏకాదశి ఉపవాసం ఉన్నవారు ద్వాదశిన ఆ ఉపవాసాన్ని విడిచిపెడతారు ద్వాదశి శనివారం రోజున వైష్ణవ రామలక్ష్మణ ద్వాదశియుక్తము అంటారు దీన్ని కాబట్టి ఎవరికైతే ఆర్థికంగా ఇబ్బంది పడుతున్నారో అంటే అప్పు కూడా పుట్టకుండా ఎవరైతే ఇబ్బందులు పడుతున్నారో వారు ఈ ఏడో తారీఖు శనివారం రోజున వేకుజామున ఆరున్నరలోగా ఇల్లంతా శుభ్రంగా వించుకుని ఏడు గంటల నలభై రెండు నిమిషాలలోపు ఈ చేతిలో తులసి దళాన్ని ఉంచుకుని పురుష సూక్తాన్ని కానీ లేదా సుప్రభాత సేవను కానీ వింటూ శ్రీమన్నారాయణ యనమ శ్రీమన్మహానారాయణ యనమ శ్రీ మహాదేవ దేవాయనారాయణ అంటూ నూట ఎనిమిది సార్లు పఠించి ఆ తులసి దనాన్ని కళ్ళగత్తుకుని మీ మందిరంలో వెంకటేశ్వర స్వామి వారి పాదాల దగ్గర పెట్టి వరిపిండితో నేతితో దీపారాధన వరిపిండిని తీసుకుని దీప ప్రమిదిలోగా ఏర్పరచుకుని అందులో నెయ్యి పోసి దీపారాధన చేయడం వల్ల ఏడవ తారీఖు శనివారం ద్వాదశి సంఖ్యాపరంగా కూడా ఏడు అనేటువంటి శనిశ్వరునికైక ఇష్టమైనటువంటి పద్మానం కాబట్టి ఆ రోజు నారాయణ కటాక్షం కలిగి ఆర్థిక ఇబ్బంది అనేటువంటి పూర్తిగా తొలగేటువంటి అవకాశం ఏర్పడుతుంది ఇక జూన్ నెలలోనే పదో తారీఖున మంగళవారం రోజు ఉదయం పది నలభై ఏడు తర్వాత పౌర్ణమి అనేటువంటిది ఏర్పడుతుంది అంటే మంగళవారం సాయం సంధ్య వేళ మనకి పౌర్ణమి ఉంటుంది పూర్తిగా కాబట్టి మంగళవారం రోజు సాయంత్రం వేళ ఏడు గంటల నలభై రెండు నిమిషములకు గౌరీదేవి పూజ చేయడం వల్ల ఎవరైతే మీ యజమానులు అంటే మీ భర్త అనారోగ్యంగా ఉన్నా అదేవిధంగా మీ భార్య అనారోగ్యంగా ఉన్నా మగవారైతే ఏదన్నా దేవాలయంలో అమ్మవారి దేవాలయంలో తెల్లటి మల్లె పువ్వులతో మంగళవారం రోజు పదో తారీఖున మంగళవారం రోజు మల్లె పువ్వులతో అమ్మవారి అర్చన గావించడం అదేవిధంగా ఆడవారైతే అమ్మవారికి ఒక మల్లెపూవు కాస్త కుంకుమ తీసి అమ్మవారి పాదాల వద్ద గౌరీదేవి అష్టోత్తరం చదువుతూ పూజ చేయడం వల్ల మీ యొక్క భర్త ఆరోగ్యం లేదా మీ యొక్క భార్య యొక్క ఆరోగ్యము కుదుటపడి గంధం నుంచి గట్టిక్కేటువంటి అవకాశం ఈ మంగళవారం రోజు పదో తారీఖున అమ్మవారి కటాక్షంతో పౌర్ణమి యుక్తంతో నడుస్తుంది ఇక పదకొండవ తారీఖు నుంచి కూడా గురుమూడవి ప్రారంభం పదకొండవ తారీఖు తర్వాత అంటే జూన్ పన్నెండు నుంచి ముహూర్తాలు అనేటువంటి అంటే వివాహానికి కానీ ఉపనయనానికి కానీ గృహప్రవేశానికి కానీ పదకొండు తర్వాత ముహూర్తాలు ఉండవు గురు మూఢమి ప్రారంభమవుతుంది ఒక నెల రోజుల పాటు ఈ విషయం నడుస్తూ ఉంటుంది ఇక పద్నాలుగో తారీఖున సంకటహర్ చతుర్థి పద్నాలుగు శనివారం సంకటహర చతుర్థి ఎవరైతే సంకటహర చతుర్థి కరణాధుడికి నమస్కారం చేస్తూ ఐదు మాసాలు అంటే నెలకు ఒకసారి సంకటహర చతుర్థి వస్తుంది ఐదు నెలలు ఉదయమే ఆరు గంటలకల్లా ఇల్లంతా శుభ్రం వేయించుకుని ఆరున్నర కల్లా స్నానాన్ని పూర్తి చేసుకుని ఏదన్నా గణపతి దేవాలయంలో కొబ్బరి నూనెతో దీపారాధన చేసి అయ్యా నాకు తీరని కోరిక ఉంది అంటే మీరు ఎప్పుడూ కూడా ఈ ఈ సమస్య పట్టి గట్టెక్కేయాలి అనుకుంటాం కానీ లేకపోతే ఈ సమస్య నుంచి నేను బయటపడిపోయి ఆనందంగా ఉండాలని కానీ ఏ కోరిక అయితే ఉంటుందో మిమ్మల్ని చికాకు పెట్టేటువంటి కోరిక ఏదైతే ఉంటుందో ఆ కోరికను గణపతి ముందు చెప్పుకుని కొబ్బరితో దీపారాధన చేసి ఉదయం అంతా కూడా ఉపవాసం గావించి సాయంత్రం వేళ ఏడు గంటల ముప్పై నిమిషములకు స్వామివారికి పంచామృతాలతో అభిషేకం గావించి ఉండరాలు నైవేద్యం సమర్పించి ఆ ఉండరంలో ఒక ఐదు ఉండరాలు మీరు మీ పిల్లలు భుజించగలిగితే గనక అద్భుతమైన ఫలితం సంకటహార చతుర్థులు చేయడం వల్ల అద్భుతమైన ఫలితం కలిగి గణపతి కటాక్షం వల్ల మీ కష్టం అనేటువంటి తీరిపోతుంది ఉదయం అంతా ఉపాసం ఉండాలి సాయంత్రం వేళ చంద్రుని చూసి భోజనం ఆచరించాలి ఇది పద్నాలుగో తారీఖున సంకటహర్ చతుర్థి శనివారం రోజు జరుగుతూ ఉంటుంది ఇక ఇరవై ఏడో తారీఖు నుంచి కూడా పూరిలో జగన్నాథుని యొక్క రజక్రములు బయలుదేరుతూ జగన్నాథస్వామి వారి యొక్క శోభాయమైనటువంటి యాత్రకి ప్రారంభమైనటువంటి రోజు ఇరవై ఏడవ తారీఖు శుక్రవారం రోజు శుక్రవారం మహాలక్ష్మీదేవి అనుగ్రహంతో పూరి జగన్నాథ రథయాత్ర కార్యక్రమాలు ప్రారంభమవుతూ ఉంటాయి కాబట్టి ఇరవై ఏడో తారీఖు ఉదయం ఆరున్నర గంటల్లోగా ఇల్లు శుభ్రంగా వచ్చుకుని మీ ఇంటి నందు ఉన్నటువంటి లక్ష్మీదేవికి అష్టోత్తర శతనామాలు చదువుకుంటూ తులసి దళాన్ని సమర్పించి శ్రీమన్నారాయణాయనమ అంటూ ఎవరైతే పూరి జగన్నాథుని యొక్క కొలుస్తారో వారి ఇంట అష్టలక్ష్ములు కొలువు తీరేటువంటి అవకాశం ఏర్పడుతూ ఉంటుంది ఇక ఇరవై తొమ్మిదో తారీఖు నుంచి బోనాలు ప్రారంభం తెలంగాణ వాసులకి అదేవిధంగా ఆంధ్రాలో ఉన్నటువంటి గ్రామ దేవతలకి అత్యంత ప్రీతికరమైనటువంటి బోనాలు కార్యక్రమం అనేటువంటి ఇరవై తొమ్మిదో తారీఖు నుంచి ప్రారంభమవుతూ ఉంటాయి ఈ బోనాలు ఎవరైతే అమ్మని శుద్ధిగా నమ్మి బోనం సమర్పిస్తారో మరుసటి ఏడాది బోనం ఎత్తే సమయానికి మీ ఎంతటి కష్టమన్నా సరే అమ్మవారు తీసి పక్కన పెడుతుంది అమ్మవారి పాదాలను మర్చిపోకుండా ఓన కార్యక్రమాలు ఏర్పరచుకుని అందరూ కూడా అమ్మవారి కృపాకటాక్షాలకు లోబడి ఈ జూన్ నెలలో నేను చెప్పిన ఈ తిథుల్లో మీరు పూజను ఆచరించినట్లయితే గనక నీ కష్టం అనేటువంటి దూరమయ్యి సుఖ సంతోషాలతో ఆ యొక్క నారాయణ నారాయణీ అనుగ్రహం పరిపూర్ణంగా కలుగుతుంది పరమేశ్వర అనుగ్రహ సిద్ధ్యర్థం